ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లా వ్యాప్తంగా ఎండలు పెరిగిపోయాయి. ముప్పై ఐదు నుంచి నలభై డిగ్రీల ఉష్ణోగ్రతలు నిత్యం నమోదవుతున్నాయి. ఉదయం ఏడు గంటల నుంచి భానుడి ప్రతాపం చూపిస్తున్నాడు. ఉద్యోగాలు, వ్యాపారాల కోసం రోడ్లపైకి వస్తున్న ప్రజలు శీతల పానీయాలు తాగి సేద తీరుతున్నారు. జిల్లా కేంద్రాలు, మున్సిపాలిటీలకు పనుల నిమిత్తం వచ్చే ప్రజలు నిలవ నీడలేక పాలకులు ఎక్కడ షెల్టర్లు ఏర్పాటు చేయక ఎండలో నీరసించిపోతున్నారు. జిల్లాలో ఎండల తీవ్రతపై ఏలూరు నుంచి inews ప్రతినిధి భార్గవ్ అందిస్తున్న రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం.
మే నెల రాకముందే భానుడి బగబగలు విపరీతంగా కూడా పెరిగిపోతున్నాయి. ఎండలు మండుతుండడంతో ప్రస్తుతం ప్రజలైతే ఉక్కిరిబిక్కిరి అవుతున్న పరిస్థితి కూడా ఉంది. అయితే నిత్యావసర పనుల నిమిత్తం అలాగే జిల్లా కేంద్రాలకు, పట్టణాలకు ప్రధాన పనుల నిమిత్తం వచ్చేటువంటి ప్రజలకు వేరే దారి లేక మండుటెండలోనే వస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం ఏలూరులో ఉన్నాం. జిల్లా కేంద్రమైనటువంటి ఏలూరులో ఈరోజు కనుక చూసుకుంటే ఈ ప్రస్తుతం ఏదైతే మధ్యాహ్నం పన్నెండు గంటలకే ముప్పై ఏడు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదు కాగా అత్యధికంగా ఈరోజు ముప్పై తొమ్మిది డిగ్రీల వరకు కూడా ఉష్ణోగ్రతలు నమోదయ్యేటువంటి అవకాశం కూడా ఉంది. అలాగే ప్రధానంగా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆ ఏలూరుతో పాటు పాలకొల్లులో ముప్పై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత, భీమవరంలో ముప్పై తొమ్మిది డిగ్రీలు, నర్సాపురంలో ముప్పై ఐదు డిగ్రీలు, అలాగే పోలవరంలో ముప్పై ఆరు డిగ్రీలు, తణుకులో ముప్పై ఏడు డిగ్రీలు, అలాగే తాడేపల్లిగూడెంలో కూడా దాదాపు ముప్పై తొమ్మిది డిగ్రీలు. అంటే ఎక్కడా కూడా దాదాపు నలభై డిగ్రీల బోర్డర్కు చేరుకునే ఉష్ణోగ్రతలు ఈరోజు నమోదవుతున్న నేపథ్యంలో మొత్తం ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో కూడా ప్రజలు కూడా తీవ్రంగా ఉక్కపోతకు గురవుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే మొన్నటి వరకు వైపు బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో వర్షాలు రావడం, ఉదయం ఎండ, సాయంత్రం చల్లటి వాతావరణం రావడం వల్ల ఉక్కపోత ఏర్పడినటువంటి పరిస్థితి కూడా ఉంది. అక్కడి నుంచి ఇప్పుడు ఇంకా పూర్తి ఎండలు అంటే వేసవికాలం పూర్తిగా కూడా ప్రారంభమైంది అని చెప్పుకోవచ్చు. ఈ ఎండ వేడిమి తట్టుకునే విధంగా కూడా బయటకు వస్తున్నటువంటి ప్రజలందరూ కూడా తమ తమ రక్షించుకునేందుకు అనేక ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. ప్రధానంగా వైద్యులు సూచిస్తున్నటువంటి మేరకు ఏదైతే ఉన్నాయో శీతల పానీయాలు కానీ లేదంటే అక్కడ సీజనల్ ఫ్రూట్స్ ఏవైతే ఉంటాయో వాటి వైపు కూడా మొగ్గు చూపుతున్న పరిస్థితి కూడా ఉంది. ప్రధానంగా మనం చూస్తున్నాం కదా ఇక్కడ ఏదైతే ముంజులు ఏవైతే ఉంటాయో అవి కూడా సీజనల్ ఫ్రూట్స్ ప్రధానంగా మే మొదటి వారంలో వస్తూ ఉంటాయి. ఈసారి సీజన్కి ఒక నెల ముందు నుంచే కూడా అటు వచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. అలాగే ఆ సీజనల్ ఫ్రూట్స్ ముంజులతో పాటు అటు మామిడి పళ్ళు కానీ, అలాగే పుచ్చకాయలు కానీ, కర్బూజా కానీ ఇటువంటి వాటిని ఎక్కువగా ఆ సేవిస్తూ కూడా ప్రజలు ఈ ఎండ వేడిమిని తట్టుకునేందుకు, ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. వీటితో పాటు కొబ్బరి నీళ్లు అత్యధికంగా కూడా కొబ్బరి నీళ్లు తాగాలంటూ కూడా వైద్యులు సూచిస్తున్న నేపథ్యంలో బార్లీ నీళ్లు కానీ, ఉదయం రాగి జావ కానీ, అలాగే కొబ్బరి నీళ్లు కానీ ఆ సేవించేందుకు కూడా వారు ముందుకు వచ్చి కొబ్బరి నీళ్ళ కోసం కూడా మార్కెట్లో ఆశిస్తున్న పరిస్థితి కూడా ఉంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి వైద్యులు ఇస్తున్నటువంటి సూచనలతో పాటు అటు ఇళ్లల్లోంచి బయటకు వచ్చిన వారు అటు లేత రంగు దుస్తులు ధరించడం కానీ, అలాగే ఎండని తట్టుకునే విధంగా క్యాప్ కానీ కళ్ళజోళ్ళు ధరించడం, ఇటువంటి జాగ్రత్తలు అయితే తీసుకోవాలని కూడా ఈరోజు వైద్యులు కూడా సూచిస్తున్నారు. మొత్తానికి అటు ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా ఎండలు ముదిరిపోయాయని చెప్పుకోవచ్చు. ఇంకా ఇప్పుడే దాదాపు నలభై డిగ్రీల చేరువలో ఉష్ణోగ్రతలు ఉండడంతో రాబోయే రోజులు అంటే మే నెల వస్తే అది నలభై ఐదు డిగ్రీలు దాటి ఈసారి యాభై డిగ్రీల వరకు ఉష్ణోగ్రత వెళ్తుందంటూ అటు నిపుణులు కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఇందుకు సంబంధించి పర్యావరణాన్ని కాపాడుకోవడంతో పాటు పరిసర ప్రాంతాలను పచ్చదనంతో ఉండే విధంగా చూసుకోవడం వల్ల ఈ ఎండవేడిమి నుంచి తట్టుకునేందుకు అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ప్రజలు అందుకు తగ్గ సూచనలు కూడా తీసుకోవాలి. ప్రధానంగా పశువులు ఏవైతే ఉన్నాయో పశువులు కూడా తాగునీరు లేక అనేక ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో ప్రభుత్వం అక్కడక్కడ కేవలం నీటి కుంటలు ఒక మండలానికి ఒక్కొక్క నీటి కుంటను మాత్రమే ఏర్పాటు చేయడంతో ప్రజలే స్వచ్ఛందంగా పశువుల కోసం నీటి కుంటలు ఏర్పాటు చేయాల్సిన పరిస్థితి కూడా ఉంది. ఇంకోవైపు భూగర్భ జలాలు అడుగంటుతున్నాయి, వేసవి వస్తుంది, తాగునీటి ఇబ్బందులు తలెత్తేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి తాగునీటి ఇబ్బందులు తలెత్తకుండా అటు రాష్ట్ర ప్రభుత్వం, ప్రజాప్రతినిధులు కూడా ప్రస్తుతం కాలువల ఆధునీకరణ పనులు వేగవంతం చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఈ తరుణంలోనే అటు పశ్చిమగోదావరి జిల్లాలో ఉన్న అన్ని ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు మరింత పెరుగుతూ ఉన్న నేపథ్యంలో ప్రభుత్వం కూడా పట్టణ ప్రాంతాల్లో, ప్రధానంగా జిల్లా కేంద్రాల్లో ఎండ వేడిమిని తట్టుకునేందుకు షెల్టర్లు ఏర్పాటు చేయాలని ప్రజలు ప్రధానంగా కోరుతున్నారు. అనేక కార్యాలయాలకు, విధి విధానాల కోసం, కార్యకలాపాల కోసం, అనేక అవసరాల కోసం వచ్చేటువంటి పట్టణాలకు వచ్చేటువంటి ప్రజలు షెల్టర్లు ఏర్పాటు చేస్తే ఆ షెల్టర్లో ఈ ఎండ వేడిమిని తట్టుకునే విధంగా కూడా అక్కడ బస చేయడం అయితే జరుగుతుంది. అలాగే సేద తీరడం అయితే జరుగుతుంది. కాబట్టి అటువంటి చర్యలు ప్రభుత్వం తీసుకోవాలంటూ కూడా ప్రజలు, ప్రజా సంఘాలు కూడా కోరుతున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, inews, Eluru నుంచి.